ఇఫ్తార్ విందులు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని చాటి చెప్పిన డఫోడిల్స్ పాఠశాల అధినేత చింతల నరేందర్. డఫోడిల్స్ పాఠశాలలో ఘనంగా ఇఫ్తార్ విందు. పాఠశాలలో ఇఫ్తార్ విందుతో పాటు పేద పిల్లల మదర్స్లకు ఆర్థిక సహాయం అందజేత. మత సామరస్యానికి ప్రతీకగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం డఫోడిల్స్ పాఠశాల యాజమాన్యం గొప్పతనమని ముస్లిం మత పెద్దల అభినందనలు. మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్ విందు అని డఫోడిల్స్ పాఠశాల కరెస్పాండెంట్ చింతల నరేందర్ అన్నారు. శుక్రవారం నర్సంపేట పట్టణానికి చెందిన డఫోడిల్స్ పాఠశాలలో కరెస్పాండెంట్ చింతల నరేందర్ ఆధ్వర్యంలో పాఠశాలలోని విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ముస్లిం మత పెద్దలకు ఇఫ్తార్ విందు, రంజాన్తో తోఫాలను అందజేసి ఇఫ్తార్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ముస్లిం మత పెద్దలతో పాఠశాలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ చింతల నరేందర్ ముందస్తుగా అందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అతిపెద్ద గొప్ప పండుగల్లో రంజాన్ ప్రముఖమైందన్నారు. చెడు భావాల్ని, అధ అధర్మాన్ని, ద్వేషాన్ని రూపుమాపే గొప్ప పండుగ రంజాన్ అని అభివర్ణించారు. ఈ పవిత్ర మాసం ఉపవాస దీక్షలు, ప్రేమ, దయ, సౌభ్రాతృత్వం గుణాలను పంచుతున్నాయని, ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్నపిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు కఠోర నియమాలతో ఉపవాస దీక్షలు చేయటం గొప్ప విషయమని అన్నారు. రంజాన్ మాసం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. ఇఫ్తార్ విందులతో సోదరభావం పెంపొంది ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుందన్నారు. అల్లా ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచే మన దేశంలో కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందులు ఇవ్వటం ఔన్నత్యానికి నిదర్శనమన్నారు. ముస్లింలంతా ఆనందోత్సాహాలతో రంజాన్ పండుగను జరుపుకోవాలని కోరుతూ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముస్లిం పెద్దలు మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం డఫోడిల్స్ పాఠశాల యాజమాన్యం గొప్పతనమని పాఠశాల కరెస్పాండెంట్ చింతల నరేందర్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సెక్రటరీ సాయి కీర్తన రోహిత్, ప్రధానోపాధ్యాయులు అజీముద్దీన్, ఉప ప్రధానోపాధ్యాయులు సిహెచ్ రీటా, హెచ్ఆర్డి విజయలక్ష్మి, శశికళ, ఉపాధ్యాయ బృందం, ముస్లిం మత పెద్దలు అబ్దుల్లా, నోమన్, రబ్బానీ, జావేద్, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.